పరణం 10 చే నారాయణం నమస్కృత్య నరం చైవో చైవ నరోత్తమం దేవీం सरस्वतिं వ్యాసం తత్్వజే ముదిరయేత్ జలదాన మహత్యము గృహ గోదిక కథ నారాయణుని మాట మాటలను విని అంబరీష మహారాజు నారదునికి నమస్కరించి మహర్షి వైశాఖ మాస విశిష్టతను వివరించిన మీకు కృతజ్ఞుడను వైశాఖ మాస విశిష్టతను మరింతగా వివరింపగోర్చున్నానని ప్రార్థించాను అప్పుడు నారద మహర్షి ఇట్లా నేను మహారాజా వినుము మాస వ్రతములన్నిటిలో ఉత్తమగు వైశాఖ మాసమున మార్గయాసమ పడిన వారికి నీటిని ఇవ్వని వారు పశుపక్ష్యాత జన్మలను పొందుతురు ఈ విషయంలో ఒక బ్రాహ్మణునకు పూర్వం జరిగిన సంవాదమును వినుము ఈ కథ మీకు ఆశ్చర్యమును కలిగి ను ఈ కథ వైశాఖ మాస దాన మహిమకు తార్కాణమైన ఉదాహరణ పూర్వము రాజవంశమున హేమగుడను రాజు కలడు అతడు గోదానములనేకముగా గావించాను భూమి అందు రేణువులను లెక్కించుట నీటి బొట్టులను గణించుట ఆకాశమునందు నక్షత్రములు ఇన్ని అని లెక్కించుట ఎంత కష్టమో ఆ రాజు చేసిన గోదానములను లెక్కించుట అంత కష్టము అనేక యజ్ఞములను చేశాను గోదానము భూదానము తిలదానము మున్నగు దానములను కూడా లెక్కింపరాని అంత సంఖ్యలో చేసి చాలా మంది బ్రాహ్మణులను సంతోషపరిచాను అతడు చేయని దానమే లేదని ప్రసిద్ధి నందను అందరకు సులభముగా దొరికినది జలము ఇది దైవదత్తము దైవదత్తము సులభం అట్టి జలమును ఇచ్చట ఏమని తలచి జలదానమును మాత్రము చేయలేదు బ్రహ్మపుత్రుడు వశిష్ఠుడు ఆ మహారాజుకు గురువు పురోహితుడు అతడును జలదానం చేయమని పిక్ ఆ రాజును చెప్పాను నీరు అమూల్యమైనది అట్టి దానిని దానమిచ్చినచో విలువైన ఏమి వచ్చును ఎవరికినే సులభము కాని దానిని దానం ఇచ్చిన పుణ్యము కలుగునని అట్టి వస్తువులను దానం ఇచ్చాను అట్లే ఎవరునూ గౌరవింపని వారిని అంగవైకల్యం కల బ్రాహ్మణులను దరిద్రులను ఆచారహీనులను ఆదరించి గౌరవించాను ఆచారవంతులను పండితులను సబ్రాహ్మణులను ఆదరింపలేదు గౌరవింపలేదు అందరు ప్రసిద్ధులను ఉత్తములను మాత్రమే గౌరవించినచో అనాథులు విద్యాహీనులైన బ్రాహ్మణులకు దరిద్రులకు ఆదరణ చేయు వారెవరు నేను అట్టివారినే గౌరవింని అట్టి వారిని మాత్రమే గౌరవించను ఆదరించను ఈ విధముగా అపాత్రులకు మాత్రమే దానములను ఇచ్చాను ఇంటి దోషముచే ఆ రాజు ఎప్పుడునూ జలదానం చేయకపోవటం వలన చేతక ముమ్మారు జన్మించను ఒక జన్మలో గ్రద్దగను కుక్కగా నేడుమార్లు జన్మించను అటు మిమ్మట మిథిలా దేశముర్తి మహారాజు గృహమున గోడపై నుండి బల్లిగా జన్మించను అచ్చట కీటకములను భక్షించు బల్లి అయి హేమాంగత మహారాజు జీవనం గడుపుచుండెను ఈ విధముగా ఎనభై ఏడు సంవత్సరముల కాలముండెను దేశ గృహమునుకు శృతేవ మహాముని ప్రయాణం చే అలిసిపోయి మధ్యాహ్న కాలమున వచ్చాను మహారాజాకు శృతకీర్తి ఆ మునిని చూసి సంభ్రమముతో ఆ మునికి ఎదురు వెళ్లి సగౌరవముగా ఇంటిలోనికి తీసుకువచ్చాను వారిని మధుపర్కము ఉన్న వారితో పూజించి వారి పాదములను కడిగి ఆ నీటిని తలపై చల్లుకున్నాను అట్లు చల్లుకున్నట్లో తలపై నీ తల్ల తలపై చల్లుకున్న నీటి తుంపర్లు కొన్ని ఎగిరి గోడ ఉన్న బల్లిపై దైవికముగా పడినవి ఆ పవిత్ర జలస్పర్శ కలగగానే ఆ బల్లికి పూర్వజన్మస్తి కలిగి తన దోషములను తెలుసుకుని పశ్చాత్తాపము కలిగాను నన్ను రక్షింపము నన్ను రక్షింపమని వలె రక్షింపము రక్షింపుమని వలె ఆ మునిని ప్రార్థించాను అప్పుడు ఆ ముని బల్లి మాటలకు విస్మయపడి ఓ బల్లి నీవెందుకు నీవు ఏ పని చేసినా ఇట్టి దశ నందితివి నీవు దేవజాతి వాడవా రాజువా బ్రాహ్మణుడువా నీవెవరవు నీకి దశ ఎలా వచ్చినో చెప్పు నేను సాయపడుగునని ప్రశ్నించాను శృతదేవుని మాటల మీద బల్లి రూపంలో ఉన్న హేమాంగద మహారాజు మహాత్మా నేను ఇక్వాకు కులమున జన్మించిన హేమాంగదును ప్రభువును వేదశాస్త్ర విశారదుడును భూమి అందలి రేణువుల్ని ఎందునో నీటి అందు జలబిందువులు ఎన్ని ఉండునో ఆకాశం ఎన్ని ఉండునో అన్ని గోవులను అసంఖ్యాత్మక దానమిచ్చుతాయి అన్ని యజ్ఞములను చేసి తినే చెరువులు మునగ వారిని త్రవ్వించుతాయి సర్వ విధములకు దానములను చేసి తినే చెరువులు మునగ వారిని త్రవ్వించి సర్వ విధముల దా ధర్మముగా రాజ్యమును పాలించుతుంది నేను ఎన్ని సత్కర్మలను ఆచరించిన ముమ్మారు చేతక పక్షి గ్రద్దగను ఏడు మార్ల కుక్కగను కుక్కగను ప్రస్తుతం బల్లిగను జన్మించుతుని ఈ మహారాజు నీ పాదములను కడిగిన పవిత్ర జలమును తనపై జల్లుకొని ఉండగా కొన్ని నీటి తుంపలు నాపై పడి నాకు పూర్వజన స్మరణము కలిగినది నా పాప భారం తగ్గినట్లు అనిపించున్నది కానీ నేను ఇంక నేను ఇంకనూ ఇరవై ఏడు మార్లు బల్లిగా ఉన్నట్లుగా నాకు తోచుచున్నది నాకు ఈ విధమైన బల్లిగా జన్మ పరంపరమైనట్లు తొలుగునాయని భయము కలుగుచున్నది నేను చేసిన పాపమేమియో నాకు ఈ జన్మ ఎలా కలిగినో ఎరుగుజాలను దయ్యించి నాకు ఈ జన్మల కలుటకు కారణమైన పాపమును ఆ పాపం పో విధానమును చెప్పగోరుచున్నానని ప్రార్థించాను శృతదేవ మహాముని హేమాంగదిని మాటలను హేమాంగదిని మాటలను తన దృష్టితో పరిశీలించి ఇట్లని రాజా నీవు శ్రీ మహావిష్ణువుకు ప్రియమైన వైశాఖ మాసమున జలమును ఎవరికి ఎవరికి దానమీయలేదు జలము సర్వజన సులభము దానిని దానం ఇచ్చుట ఏమి అని తలచితివి ప్రయాణం రాల్సిన వారికి జలదానమైనను చేయలేదు వైశాఖ మాసవ్రతమును కూడా పాటించలేదు హోమం చేయదలిచిన వారు మంత్రపోతముగా అగ్ని అందే హోమం చేయవలేను అట్లుగాక బూడితో ముని ఎందుకు హోమం చేసిన ఫలం ఇట్లు కలుగును అట్లే నీవును యోగ్యులకు యోగ్యులకు వారికి దానమీక అయోగ్యులకు వారికి దానములని అపాత్రలకు ఎన్ని దానములు ఇచ్చినను ప్రయోజనం లేదు కదా వైశాఖ మాస చేయలేదు జలదానము చేయలేదు ఎంత ఏపుగా పెరిగినను సుగంధాది గుణములు ఉన్నను ముండ్లకల వృక్షము నెవరాధింతురు అట్టి వృక్షము వల్ల ప్రయోజనమేమి వృక్షంలో రావి చెట్టు ప్రశస్తమైనది అందువలన అది పూజార్హమైనది తులసి మికిల్ పవిత్రమైనది ఇట్టి రావి చెట్టును తులసిని వదిలి వాకుడు చెట్టుని నెవరు పూజించరా అట్టి పూజల వలన ఫలముండునా అనాథలు అంగవైకల్యం కలవారు దయచూపు దగిన వారు వారిపై దయ్యను చూపుట ధర్మం కాదు అని వారు మాన్యులు పూజ్యులు కారు అట్టి వారిని పూజించిన ఫలదాయకము కాదు వారిపై దయ జాలి చూపవచ్చును గాని గౌరవింపరాదు తపము జ్ఞానము వేదశాస్త్ర పాండిత్యము సజ్జనత్వము కలవారు శ్రీ మహావిష్ణు స్వరూపులు అట్టివారినే పూజింపవలయం వీరిలో జ్ఞానవంతులు శ్రీ మహావిష్ణువు మిక్కిలి ఇష్టమైన వారు అట్టి వారిని పూజించిన తనను తారు పూజించినట్లుగా భావించి శ్రీహరి వరములనిచ్చను కావున జ్ఞానులైన వారు సర్వాధికులు సర్వోన్నతులు అట్టివారిని గౌరవింపకపోవట వారి అనగా శ్రీ మహావిష్ణువు అవమానించటయే ఎగును ఈ విధముగా చేయుట లోకమున పరలోకమున దుఃఖమును కలిగించను మానవుడు పురుషార్థములను సాధింపలనో జ్ఞానుల సేవ వారిని గౌరవించటం ముఖ్య కారణం జ్ఞానులు కా కాని వారు అంధులు ప్రజ్ఞాజ్ఞాన లేని వారు అట్టి అంధులను ఎంతమందిని పూజించిన ఫలముందు గురుడు వారికి ఏమి కనిపించను అతడు ఏమి చెప్పగలడు కావున జ్ఞానహీలునైన వారిని ఎంతమందిని ఎంత పూజించను వారిని సేవించినను అవి నిష్ఫలములు నిష్ప్రయోజనములు అంతేగాక కష్టములను దుఃఖములను కలిగించను పురుషార్థములకు ధర్మార్థ కామ మోక్షములు ఎట్లు సిద్ధించను తీర్థములు కేవలం జలములు కావు దేవతలు శిలారు శిలారూపులు కారు చిరకాలము తీర్థ స్నానము సేవ చేసినచో దైవమున చిరకాలం పూజించినచో వారి అనుగ్రహము కలుగును కానీ జ్ఞానులకు సజ్జను దర్శించినంతనే వారు ప్రసన్నలగుదురు లగుతురు ఇష్ట ఫల ప్రాప్తిని కలిగించరు కావున జ్ఞానులకు వారిని సేవించినచో వారు ఉపదేశం పాటించినచో ఉండదు ఇష్ట ప్రాప్తి చే సంతోషము కలుగును అమ్మృతమును సేవించినచో జన్మ అమృతము మొసలితనం ఉన్న వాని వలన బాధ ఉండదు అమృతత్వ సిద్ధి కలుగును హేమాంగత మహారాజా నీవు వైశాఖ మాస మాసవ్రతమును ఆచరింపలేదు జలదానం చేయలేదు జ్ఞానులకు వారిని సేవింపలేదు కావున నీకి దుర్గతి కలిగినది నీకు ఈ వైశాఖ మాస మాసవ్రతమును ఆచరించి నేను సంపాదించిన పుణ్యమును కొంత నీకిత్తును దీనివల్ల నా దుర్గ దుర్గ శాంతించు దుర్గతి శాంతించుటకే వర్తమాన కాలంలో నీ పాపమును వారిని ఫలమును పోగొట్టుకుని విజయమును అందగలవు అని పలికి శృదయ మహాముని నీటిని స్పృశించి బలి ఉన్న హేమాంగత మహారాజునకు తాను చేసిన వైశాఖ మాస వ్రతంలోని కొన్ని తినముల పుణ్యమును ధారపోశాను Yeah. <laughs> ఆ పుణ్యఫలమును పొందినంతనే హేమాంగద మహారాజు బల్లి రూపమును విడిచి దివ్య రూపమును పొందాను శృతకీర్తి మహారాజుకు మహామునికి నమస్కరించను వారి అనుజ్ఞతో శ్రీహరి పంపిన దివ్య విమానముకి పోయిను దేవతలందరూ హేమాంగుని అదృష్టమును మెచ్చిరి హేమాంగులను పుణ్యలోకమున పదివేల సంవత్సరంలో ఉండను దివ్యలోకభాగంలో అనుభవించను అటు పిమట ఇశ్వాకు కులమున కాపుస్త మహారాజుగా జన్మించను ఏడు ద్వీపము భూమిని సజ్జనులు జ్ఞానులు మెచ్చినట్లు పరిపాలించను మహావిష్ణువు అంశను పొంది ఇంద్రునికి స్నేహితు స్నేహితుడై ఉండెను కులా isn't today కులగురు వశిష్ఠ మహాముని ఉపదేశం పాటించిన వైశాఖ వ్రతం సంపూర్ణముగా ఆచరించిన అందు చేయవలసిన దాన ధర్మముల శ్రద్ధాశక్తులతో భక్తి పూర్వముగా చేశాను సర్వ పాపములను పోగొట్టుకునేను దివ్య జ్ఞానము అందిను మహావిష్ణువు సాయుధ్యము అందిను కావున వైశాఖ మాస వ్రతము సర్వ పాపహరము అనంత పుణ్యప్రదము ప్రతి మానవుడును వైశాఖ మాస వ్రతమును వ్రతాంగములను దాన ధర్మాదులను పాటించి శ్రీహరి అనుగ్రహమునందవలెను అందవాలను అని నారదులు అంబరీష్ణుకు వైశాఖ మాస వ్రత విశిష్టతను వివరించు గృహోధిక వ్రతాంతమును వృత్తాంతమును వైశాఖ పురాణం ఆరు అధ్యాయం సంపూర్ణం ఓం నమో నారాయణ శ్రీ దుర్గాభవాని శ్రీ జ్ఞాన అవతూత సూర్యనారాయణ స్వామి వారి కృపతో మీ శ్రేయోభిలాషి